బానే చరమంద, తోటకూరు చరమంద, తోటకూరు మల్లేశ. వాళ్ళు చిన్నోళ్ళు, చిన్న పేరు మల్లేశనే. చరమంద మల్లేశ ఇద్దరు అన్నదమ్ములు, మా పెద్ద మామ కొడుకులు ఇద్దరు వాళ్ళు.
ఓకే.
భాను మా మరిది. ఇప్పుడు మల్లేష్ అంటే ఆయన బాలనరసింహ కొడుకు.
మల్లేష్ అంట ఇప్పుడు నరికిన ఆయన. అయితే మాకు అదే బాలయ్య గిట్లా ఆయన ఫస్ట్ గొడవ అయింది ఆయన నుంచే. మాకు ప్లాట్ కాడ మామ ఉన్నావు, మాకు గొడవ అయింది ఆయన నుంచి.
ప్లాట్ కాడ
ప్లాట్ కాడ ఆయన ఇల్లు కట్టుకుంటుంది. అంత ముందుకే వంచుకున్నాం మేము, కడీలు వాతుకున్నాం. వాతుకున్నాక ముగ్గు పోసుకుంది. ముగ్గు పోసినాక మళ్ళీ కొలిపిస్తే ఆయన దిక్కు మాకు వెళ్ళింది. పెద్ద మనుషులు తోలుకొచ్చి కొలిపించుకో అంటే ఈయన వచ్చిండు. మీ మామ సాకలో సురేష్ వీళ్ళని తోలుకొచ్చినాం, కొలిపించినాం. ఇంత వెళ్ళింది, గట్లు వాతుకున్నాం. అయిపోయింది. ఆడికి అయిపోయినాక మళ్ళీ ఏం చేసి మళ్ళీ ఆడికి ముగ్గు పోసి పాతుకున్నాక మళ్ళీ లొల్లి అయింది మా ఆయనకు. లొల్లి అయినాక మళ్ళీ తీసుకొచ్చినాం, మళ్ళీ కొలిపించినాం. ఇక అదే మనసులో పెట్టుకుండు ఆయన. ఇక అదే మనసులో పెట్టుకొని ఆయన డ్యూటీ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఉంది ఆయనకు. ఆయన వస్తే ఇరికిపోతా అని వాళ్ళ తమ్మిని పంపించిండు. వాళ్ళ తమ్మికి మాకు అంత ముందుకు ఏ గొడవ లేదు. మాకు ఇద్దరు మొక్క దగ్గర ఇప్పుడు వాళ్ళు నాటేసిన కాడ ఇద్దరు మొక్క దగ్గర వ్యవసాయం చేసినాం. వాళ్ళ తమ్ముడు మేము చేసినాం పొత్తుల బావి కాడ. ఆయనకు మాకు గొడవ లేదు. వచ్చింది గొడవ ఆయన నుంచే మాకు గొడవ.
ఈయన బాలయ్య రైల్వే ఉద్యోగి.
రైల్వే డ్యూటీ బాలయ్య.
ఆయన అయితే ఆయన సాయంత్రం నలుగురు తాగిరంట సార్. మా బాను శరమంద తమ్ముడు మల్లేశ,
తోటకూర అంటే సరిపో.
ఈ మల్లేశ కళ్ళు తాగి వచ్చిరట. 4 అయింది.
అజయ్ ఉన్నాడా?
ఉన్నాడు, అజయ్ ఉన్నాడు. అజయ్ ఇట్లా ఫస్ట్ గొడవ చెప్తున్నాను. అయితే ఈయన మా మడే అది మేము నాటేయలే. అయితే నాటేస్తాని ఇంకో వేరే దగ్గర నారు మిలిగిందని ఓ కూలి మనిషి పంపించిపోయినా నేను. పోయినాం. ఈయన 4 గంటలకు వచ్చి నువ్వు బర్రె నీళ్ళు దాపు గడ్డేయి, నేను ఊరం తీస్తాను అన్నాడు. సరే నేను 5 గంటలకు వస్తుంది అని నేను 5 గంటలకు పోయినా. నేను పోయేసరికి ఆయన ఊరం తీస్తున్నాడు మా మళ్ళీనే, మాదే అది. అయితే ఇక తీస్తుండే కదా, నేను బర్రె నీళ్ళు దాపినా గడ్డేసినావు మంచిని ఆడి కూలి మనిషిని తోలిపోయినా కదా, పీకిందా పీకలేదని ఆడికి పోయినా. ఆడికి పోయే వరకు ఫస్ట్ చెరమంద బాగా ఒక బండి మీద వచ్చిండు ఫస్ట్. ఇక బాగా వచ్చిండు, ఆవులకు నీళ్ళు తాపుకుంటుండు. ఇక చిన్నోళ్ళు ఇద్దరు మల్లేశలు ఇంకా సిరి వచ్చారు. చిన్న ఆయనని చక్కగా గిరిసి గడి కాడి బండి మీదకి తీసుకుపోయిండు ఇద్దరు మల్లేశలు. ఇక మా ఆయన అలా గడ్డికి మనకి ఇట్లా ఉంటుంది, మా మడి గట్ల ఉంటుంది. ఆ దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఆడ గిడవరం తీసుకునేవారు, ఈ అమ్మ దింగితే నీ పెళ్ళా దింగితే గాడ తీసుకునేవరా అన్నాడంట. అంటే నీ దాంట్లో తీసుకున్నారా, నా దాంట్లో తీసుకుంటున్నా కదా, నీది కాదు కదా అని ఈయన అన్నాడంట. ఆయన ఓ ఇంకో నీ బద్దలు వాళ్ళు కొడతారా, నీ పిల్లలు వాళ్ళు కొడతారా అని పోయినాడు. ఏ పాటి కొడతావు కొట్టరా అని ఆయన అన్నాడు. కథం పోతూనే ఉన్నాడు, బురదలు వాడేస్తూనే ఉన్నాడు. అప్పుడు లేను నేను, మా ఆయన కొట్టినప్పుడు లేను. అది నారు వ్యక్తున్న మా పిల్లలు వీడియో తీసిర్రు, మా పిల్లలు ఉన్నారు అప్పుడు. ఓమ్మ ఓమ్మ అనేసరికి వచ్చిన అప్పటికి మా మామని కొట్టిండు ఆయన్నే. మళ్ళీ మా ఆయనని కొట్టిండు. కొట్టినాక సరే అని ఓ బాబా తీసుకోవరు తీసుకోరని శనిగిసర్లో వాళ్ళకి తోలిచ్చిన. మా మామని మా ఆయన తోలుకొని వస్తున్నాను. వచ్చినాక మా మరిది వచ్చిండు, అంత అయిపోయింది. వచ్చిండు, వచ్చి లొల్లేందుకన్నా ఏం లొల్లి పొద్దుగాల మాట్లాడుకుంటున్నా అయిపోయారు పొద్దు పెద్ద మనుషులల్లా అని అన్నాడు ఆయన. అయితే మా అజ్జిగాడు వస్తున్నాడు, ముక్కు మీద గుర్తనే ఉండు.
ఎవరికి? మీ ఆయనకా ఈయన భానుకా?
భానుకు.
కడెం ఉంటుంది. అంగిడుచుకుని ఆయన అంతే, ఆయన నోట్లకి ఇది ఒకటే పొద్దుగాల మాట్లాడుకోరాదు అన్న అన్న వరకే గుద్దిండు ముక్కు. అలా అన్న వచ్చి పడేసిండు. పడేసి అప్పటికి ఈడ గుద్దిండు. లేబట్టినాం. లేబట్టి ఇక తిట్టుకుంటూ తిట్టుకుంటూ వచ్చినాం. తోలుకోవరు బావా, తోలుకోవరు బావా అంటే పట్టుకుపోయి రిచిపెట్టి సరే పోతుండు కదా అని మళ్ళీ మా మరిదిని మేము ఇట్లా తీసుకొని ఇట్లా మరినాం. వాళ్ళ అమ్మ అటుకెళ్ళి గొడ్డలు తీసుకుని వచ్చి ఆ గొడ్డలు తీసుకొస్తూనే ఉండు, వేస్తూనే ఉండు. మా చిన్నమంద బావ మధ్యలోనే ఉండు. ఓ బావా ఓ బావ అంటూనే ఉన్నా. ఆయనకి ఇట్లా చేతి పెట్టినాక నేను రాకిన అంటే చిన్న ఆయన ఆడనే ఉండు. ఇక నేను ఇంకో ఇట్లా వేసేసరికి నేను అందుకున్నా కలవడానికి. ఆడు వాళ్ళిద్దరు వచ్చిర్రు అనుకో కలవడ్డప్పుడు నరుకుది నేనే అని. వాళ్ళిద్దరు రాలేని ఒక్కదాన్ని అయిపోయాను. మా మరిది పడిపోయినాడు. రక్తం చూసే వరకు నా పిల్లలు నాకు ఇట్లా ఓడిపెట్టి తింపిన గొడ్డలు గుంజుకొని వాడేసినాక మళ్ళీ మా ఆయన మీదకి ఇట్లా ఉరికిండు. లంజదాన నిన్ను చంపుతా, మీ ఆయన చెప్తా, నేను చెప్పినా తింటారా అయినారా మీరు, మీ ఆయన చంపుతా నిన్ను చంపుతా, మీరు చెప్పినా తింటారా అయినారా అని అన్నాడు. ఆడికైనా కొట్ల ఆయన ఒకటి గుద్దిన గొడ్డలు పడేసిండు. గొడ్డలు పడేసి పోయిండు. ఇక నేను నా పిల్లలే మా మరిదిని బుడ్డలకేలి గుంజుకొస్తున్నాము, కానీ వాళ్ళు ఇద్దరు రాలేదు.
మమ్మల్ని అంటుండు, లంజ వీడియో తీస్తుర్రేంది, మిమ్మల్ని కూడా చంపుతా వీడియో తీసిరంటే చంపుతా ఇప్పుడు అని అంటుండు మమ్మల్ని.
అన్నాడు. అది చంపుతాడు, బయటకు వచ్చినట్టే మమ్మల్ని ఉంచాడు, ఉంచాడు మమ్మల్ని చంపుతాడు అందరినీ.
ఆడు తాగిండంటే కుక్కాడు.
మాకు 8 రోజుల నుంచి మాకు నీళ్లు లేవు, బువ్వ లేదు.
వాళ్ళ అమ్మ పేరు ఏం పేరమ్మా?
శంకరమ్మ.
శంకరమ్మ, తోటకూర శంకరమ్మ,
మేము ఎంత అవసరం ఏ న్యాయం అయితలేదు మాకు. న్యాయం చేయాలి సార్, మీరే మాకు న్యాయం చేయాలి.
వైఫ్ ఆఫ్ వైఫ్ ఆఫ్ మాట్లాడు.
మాకు న్యాయం అయితలేదు, న్యాయం అయితలేదు మాకు.
లేదు అవుతుంది అవుతుంది.
8 రోజుల నుంచి ఏ న్యాయం, ఏ పెద్ద మనుషులు ఏ ఊరు అయినా పట్టించుకోలేదు, మన ఊరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు.
ఇప్పుడు పట్టించుకున్నా ఒకటే
ఇవాళ దినం, ఇవాళ దినం.
కాదు, ఎంత లంచం ఇస్తుండో, ఎంత లంచం ఇస్తుండాడు, ఎన్ని లంచాలు తింటురో.
మంగళవారం నాడు.
మేము మా బాధ మా కడుపు కోత మాకు తెలుసు. నేను.